అమ్మా, చూసుకుంటున్నారా నిన్ను? బాగానే చూసుకుంటున్నారా? చూసుకుంటున్నారా అమ్మా? ఎంతమంది నర్సెస్ ఉన్నారు ఇవాళ?
టోటల్ హెడ్ నర్సెస్ ముగ్గురు ఉన్నారు సార్.
ఐసీయూలో నర్సులు ఇద్దరమ్మా, ఒక ట్రైనీ ఒకరు. ఎంతమంది పేషెంట్స్ ఉన్నారమ్మా?
30.
30 బెడ్డెడ్ ఉంది. బాగా చూసుకుంటున్నారమ్మా? ఇంత బాగా చూసుకుంటున్నారా?
బాగా చూస్తున్నారు.
ఎంతమంది ఉన్నారమ్మా?
Stay duty doctors sir, general medicine వాళ్ళు, general surgery, anaesthesia, OBG, paediatrics. Night duty doctor ఆయన కూడా చదువుతున్నారు.
ఓన్లీ 5 మంది ఉన్నారమ్మా.
అంటే మెయిన్ బ్రాంచెస్ వాళ్ళు ఉంటారు సార్,
మెయిన్ బ్రాంచెస్ వాళ్ళు.
బ్రాంచెస్ వాళ్ళు.
మిగతా వాళ్ళందరూ ఆన్ కాల్ ఉంటారు sir.
Children ward sir.
Children వాడమ్మా. అమ్మా, ఎంతమంది ఉన్నారు నర్సులు?
ఒక స్టాఫ్ 60, ఇద్దరు స్టూడెంట్స్.
ఫుడ్ అందుకు ఇస్తున్నారా డాక్టర్ గారు? అంత నీట్గా మన మెన్యూ ప్రకారంగా ఇస్తున్నారండి?
పేషెంట్స్కి పేషెంట్స్ మెనూ ప్రకారం ఇస్తున్నాం సార్.
అమ్మా.
ఈవినింగ్ 7 కల్లా నైట్ డిన్నర్ ప్రొవైడ్ చేస్తాం.
ఏమ్మా, ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు కదా మీకు? అమ్మా, ఏదైనా ఇబ్బంది ఉందంటే ఇది నా నంబర్ అమ్మా. ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు మీరు ఇక్కడ చెప్పలేకుండి ఏమైనా ఉన్నాయంటే నా నోటీస్ పెట్టండి, ఇది నా కార్డు.